చర్చిలో ఎక్కువ ఉండాలనే ఫీలింగ్ నీకు వస్తుందా? చర్చ్ త్వరగా అయిపోతే బాగుందన్న ఫీలింగ్ వస్తుందా? రెండో ఫీలింగ్ నీకు వస్తే నేను చెప్తాను, సంథింగ్ రాంగ్, నీ భక్తిలో ఏదో తేడా ఉంది, గుర్తుపెట్టుకో. లేదు చర్చిలోనే ఎక్కువ ఉండాలన్న ఫీలింగ్ నీకు వస్తుందా? వెరీ గుడ్, బ్యూటిఫుల్ ఫీలింగ్స్ ఉన్నాయి. అలాగే ఉంచు. ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామన్న ఫీలింగ్ నీకు వస్తుందా? ఎప్పుడు వెళ్ళిపోయి చక్కగా సేద తీరదామన్న ఫీలింగ్ వస్తుందా? ఇక్కడ చెమట పట్టినా, గాలేకపోయినా, ఇక్కడ ఎంత అసౌకర్యం ఉన్నా ఇక్కడే ఉండాలన్న ఫీలింగ్ వస్తుందా? నీ ఫీలింగ్ చెప్తుంది నీ భక్తి ఏటో. నేను మళ్ళీ చెప్తుంది, నీకు ఇక్కడ ఉండాలన్న ఫీలింగే చెప్తుంది నువ్వు ఎంత బాగున్నావో, వెళ్ళిపోవాలన్న ఫీలింగే చెప్తుంది నువ్వు ఎలా ఉన్నావో. ఇంకా వదల రేటు ఫంక్షన్కి టైం అయిపోతుందంటే నీకు ఫంక్షన్ మీద ఉంది ఫీలింగ్, దేవుడి మీద లేదు నీకు. నీ యాటిట్యూడ్ చెప్తుంది నీ భక్తి ఎలాంటిదో.